79th independence సందర్భంగా మన కాలనీ ప్రజలందరూ కలిసి పార్కులో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. అందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, కాలనీ ప్రజలకు, పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా 79th independence day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇండిపెండెన్స్ సందర్భంగా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన పూర్వీకులు ఎంతోమంది మహానుభావులు, మహనీయులు వారి మానాన్ని, ధనాన్ని, ప్రాణాన్ని త్యాగం చేస్తే మనకి ఈరోజు ఈ ఇండిపెండెన్స్ డే వచ్చింది. మరి ఇండిపెండెన్స్ డే వచ్చాక మనం ఏం చేస్తున్నాం అనేది మనమందరము కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒక హిందూస్ ఫెస్టివల్ వస్తే హిందూస్ అంతా చేసుకుంటాం, ఒక ముస్లిం ఫెస్టివల్ వస్తే ముస్లిమ్స్ అంతా చేసుకుంటాం, ఒక క్రిస్టియన్ ఫెస్టివల్ వస్తే క్రిస్టియన్స్ చేసుకుంటారు. కానీ మనకు ఈ ఇండిపెండెన్స్ డే అయితేనేమి, అలాగే రిపబ్లిక్ డే అనేది కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా భారతదేశ ప్రజలందరూ జరుపుకునే రెండు పండగలు ఏవైనా ఉన్నాయి మన కంట్రీలో అంటే, ఒకటి ఇండిపెండెన్స్ డే, రెండు జనవరి 26 అనేది మనమందరము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. మరి ఈరోజు వార్డు ప్రజలందరూ మాట్లాడుతూ చాలా చక్కగా అందరూ చెప్పడం జరిగింది. మరి ఈ మన పూర్వీకుల వాళ్ళ త్యాగ ఫలాన్ని మనం గుర్తించుకొని వారి మార్గాన్ని మనము అనుసరించి వారి మార్గంలో మనము ఉంటే ఈ కక్షలు, కార్పణ్యాలు, హింసకు తావు లేకుండా ఈ గాంధీజీ గారు చెప్పినట్టు మనకు వీళ్ళ మహనీయుల మార్గంని మనం అనుసరించి, ఇప్పుడు రాజకీయాలైనా కూడా ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడు మనకు రాజకీయంగా ఎలక్ట్ అయిన తర్వాత మనము కులాలకు, పార్టీలకు, అన్నింటికీ అతీతంగా మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మాకు 3 టర్ములు ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది ఈ ప్రజలు. మరి ఫస్ట్ టైం సుధాకర్ రెడ్డి గారు వచ్చినప్పుడు నియర్లీ 10 క్రోర్స్ దాకా తీసుకొచ్చి ఈ ఎన్జిఓస్ కాలనీని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే సెకండ్ టర్మ్ నాకు అవకాశం ఇచ్చారు. ఫస్ట్ టైమే నన్ను కౌన్సిల్కు చైర్పర్సన్గా పంపించడం జరిగింది. నిజంగా నా జీవితంలో ఇటు పుట్టినింటి వైపు పొలిటికల్ ఫ్యామిలీయే, అటు మెట్టినింటి వైపు పొలిటికల్ ఫ్యామిలీయే, కానీ డైరెక్ట్ పాలిటిక్స్లోకి రావడం అనేది 2014లో రావడం జరిగింది. ఫస్ట్ టైమే నన్ను ఇక్కడ కౌన్సిల్ మెంబర్గా మీరు సెలెక్ట్ చేసుకున్నందుకే నేను అక్కడ చైర్పర్సన్గా రావడం జరిగింది. వచ్చాక నేను ఇక్కడ 2 పార్కులు అయితేనేమి, ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేనేమి, రోడ్స్, డ్రైన్స్, ముఖ్యంగా చాలా వరకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ మనకు హ్యాట్రిక్ ఇచ్చారు. థర్డ్ టైం కూడా మళ్ళీ ఈ కాలనీ నుండి నన్ను మళ్ళీ కౌన్సిల్కి పంపించడం జరిగింది. చాలామంది మన అభిమానులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు చైర్పర్సన్గా అక్కడ కూర్చున్న తర్వాత మెంబర్గా మీరు అక్కడ ఎట్లా కూర్చుంటారు, రిజైన్ చేయండి అని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. నేను కౌన్సిల్గా మెంబర్గా వెళ్ళిన రోజు చైర్పర్సన్గా మీరే నన్ను అక్కడికి తీసుకొచ్చారు. ఈరోజు మెంబర్గా అక్కడికి వెళ్ళిన తర్వాత మన వార్డు ప్రాబ్లం అయితేనేమి, మన టౌన్ ప్రజలందరి ప్రాబ్లమ్స్ చెప్పేదానికి నాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారంటే అది నా ఎన్జిఓస్ కాలనీ ప్రజలు అని నేను ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటాను.
నా పొలిటికల్ కెరియర్లో ఎన్ని రోజులైతే నేను ఉంటానో ఆ అన్ని రోజులు నా ఎన్జిఓస్ కాలనీ ప్రజలను నా గుండెల్లో పెట్టుకుంటానని నిజంగా ఈరోజు నేను గర్వంగా ఈ ఇండిపెండెన్స్ రోజు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చాక 120 ఇయర్స్ చరిత్ర ఉన్న మున్సిపాలిటీలో ఏ చైర్పర్సన్ కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ మనం వచ్చాక ఫేస్ చేసినన్ని ప్రాబ్లమ్స్ ఏ చైర్పర్సన్ కూడా ఫేస్ చేయలేదన్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఆ మనోధైర్యాన్ని భగవంతునితో పాటు నా వార్డు ప్రజలు, ముఖ్యంగా పట్టణ ప్రజలు అందరూ ఇవ్వడం వల్లనే ఆ రోజు నెట్టుకు రాగలిగాను. అది నా జీవితంలో మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ అని కూడా నేను ఎప్పటికీ నా పొలిటికల్ కెరియర్లో నేను గుర్తుపెట్టుకుంటాను. మీ అందరి సహాయ సహకారాలు ఉండడం వల్లనే నేను ఆ రోజు అన్ని సమస్యల మధ్య కూడా 5 ఇయర్స్ నెట్టుకు రాగలిగాను. ఆ 5 ఇయర్స్ మనం 2.5 ఇయర్ రూలింగ్లో ఉన్నాము, మళ్ళీ 2.5 ఇయర్ యాంటీ గవర్నమెంట్లోకి రావడం జరిగింది. అయినా కూడా 5 ఇయర్స్ సక్సెస్ఫుల్గా చేయడము మీ అందరి సహాయ సహకారాల వల్లనే అని నేను ఎప్పటికీ నా గుండెల్లో మీకు స్థానం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పొలిటికల్ కెరియర్లో నేనున్నన్ని రోజులు నా రెండు కళ్ళు పట్టణ ప్రజలైతే ఒక కన్ను మాత్రం నా ఎన్జిఓస్ కాలనీ ప్రజల మీద ఉంటుంది అని చెప్పేసి నేను గర్వంగా ఈరోజు చెప్పదలుచుకున్నా. అలాగే ఈరోజు చాలామంది పెద్దలు వచ్చారు కాలనీ నుండి, చాలామంది వార్డు ప్రజలే కాకుండా బయట నుండి వచ్చిన అవుటర్స్ కూడా చాలామంది మాట్లాడడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మరి చైర్పర్సన్గా మనం ఉన్నప్పుడు మన కాలనీకి వచ్చేసి 2 పార్కులను తీసుకురావడం జరిగింది. ఎన్నో డ్రైన్స్, రోడ్స్ కూడా ఇక్కడ వేయడం జరిగింది. పార్కు నేను ఈ మధ్య చాలా రోజులుగా చూడలేదు. నాకు తెలిసి ఎలక్షన్స్ అప్పుడు వచ్చామనుకుంటా, ఓపెనింగ్ అప్పుడు వచ్చామనుకుంటా. చాలా నీట్గా పెట్టారు. ఇక్కడ ఇద్దరు వర్కర్స్ని కూడా పెట్టడం జరిగింది. వాళ్ళను కూడా డైలీ మేము వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, పార్కు నీట్గా పెట్టండి, వాకర్స్కి ఏ ఇబ్బంది లేకుండా పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఈ వార్డుకు సంబంధించిన ఒక చైర్మన్ గారు చెప్పడం జరిగింది, 3 lakhs వరకు అమౌంట్ ఉంది అని చెప్పేసి. దాన్ని మీరు 20 ఇయర్స్ నుండి ఆ 3 lakhs అట్లే పెట్టుకోకుండా, నా సజెషన్ నా వైపు నుండి నేను చెప్తున్నా, మీ అందరికీ కూడా ఓకే అనుకుంటే దాన్ని మనం ఇంట్రెస్ట్ ఇచ్చినట్లయితే ఆ 20 ఇయర్స్ నుండి అంటే అది ఇప్పటికీ 30 lakhs దాకా వచ్చేది. ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా కూడా డిపాజిట్ చేశారు.
లేదమ్మా, డిపాజిట్ తక్కువ అమౌంటే డిపాజిట్.
Okay, thank you. మరి దాన్ని ఇంట్రెస్ట్కి ఇచ్చినట్లయితే మనకి ఇంకా 20 lakhs దాకా అది తయారయ్యేది. మరి దాన్ని అట్లే పెట్టుకోండి, ఫ్యూచర్లో ఏదైనా అవసరం ఉంటే కంపల్సరీగా దాన్ని యూజ్ చేస్తాం మన కాలనీ కోసము. ఇప్పుడైతే మనకి ఏమి ఇబ్బంది లేకుండా రూలింగ్లో ఉన్న, యాంటీ గవర్నమెంట్లో ఉన్న మనకు గవర్నమెంట్ వైపు నుండి, ఎందుకంటే నాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు మీరు కౌన్సిల్లో మాట్లాడేందుకు. ప్రతిదీ నేను ప్రతి ప్రాబ్లం అక్కడ డిస్కస్ చేస్తాను, మాట్లాడతాను. ఏదున్నా మన కాలనీ ప్రజల కోసం నేను డిస్కస్ చేసేదాన్ని నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. నేను కౌన్సిల్కి వెళ్తే ప్రతి కౌన్సిల్లో కూడా మాట్లాడకుండా ఉండేది ఉండదు, ప్రతి ప్రాబ్లం మీద మాట్లాడుతుంటాను. ఈ మధ్య 3-4 మంత్స్ బ్యాక్ కూడా మన కాలనీలో ఫ్లాట్లు అమ్మడము కొనడము చేయకుండా కొంతమంది దాన్ని ఒక కండిషన్ పెట్టి కొనకుండా చేయకుండా చేస్తే దాన్ని కూడా కౌన్సిల్లో మాట్లాడి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది అవుటర్స్, కాలనీకి సంబంధించిన వాళ్ళు కాకుండా బయట వాళ్ళు, పట్టణ ప్రజలు వచ్చి మన కొన్ని సైట్లను ఆక్యుపై చేయాలని కూడా ప్రయత్నిస్తూ ఉంటే నేను లాస్ట్ మంత్ అటెండ్ అవ్వలేకపోయాను కౌన్సిల్ మీటింగ్కు. పర్సనల్గా ఫ్యామిలీ ఫంక్షన్ ఉండడం వల్ల బిఫోర్ లాస్ట్ మంత్ కూడా నేను డిస్కస్ చేయడం జరిగింది. దాన్ని కూడా సాల్వ్ చేస్తానని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మనకు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా, పొలిటికల్ లీడర్స్ అయినా, అఫీషియల్స్ అయినా అందరూ మనం ఎందుకంటే మన కాలనీ ప్రజలు కానీ మనం కానీ ఎక్కడ కూడా ఒక రూపాయి ఎక్స్పెక్ట్ చేయకుండా పనిచేస్తామన్న సంగతి ప్రజలందరికీ, పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకే మనం ఏ ప్రాబ్లం మీద వెళ్ళినా కూడా వాళ్ళు విత్ ఇన్ సెకండ్స్లో ఓకే చేయడం జరుగుతూ ఉంది. మరి పట్టణ ప్రజలు అందరికీ కూడా మనం చైర్పర్సన్గా ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాము. ఎన్నో కార్యక్రమాలు ప్రజలు గుర్తుండిపోయేలాగా మనం చేయడం జరిగింది. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఆ రోజు మనం పనిచేయడం జరిగింది. దానికోసం సహకరించిన నా వార్డు ప్రజలకు కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఇండిపెండెన్స్ సందర్భంగా మనమందరం ఇక్కడ కలుసుకోవడము, ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవడం, ప్రతి ఇయర్ కూడా మనం ఇలాగే జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
బోలో స్వతంత్ర.